హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ శ్రీలహరి అండి. వరి పొలం మొత్తం అయిపోయిందండి. కోత కోస్తే చక్కగా ఎండిపోయింది. రేపు ఎల్లుండి దీనికి అంత నొప్పి పెట్టేస్తారండి. నొప్పి పెట్టి తుక్కు మొత్తం కాల్చేస్తే చక్క మళ్ళీ నీట్గా మళ్ళీ మన రెండు మూడు నెలల్లో మళ్ళీ పొలాలు ఏదో అవుతాయి కదండి, గుడ్లు రాకోకుండా ఈ తుక్కు మొత్తంగా చక్కగా పోగులు చేసేసి మంచిగా చక్కగా అగ్గిపోలు పెట్టి చక్క పొలం మొత్తం నల్లగా కాలిపోద్దండి. ఇదంతా ఈ గడ్డి అంతా కాలేదంటే ఎరువు అవుతుందంటండి. అందుకని చెప్పి చక్కగా ఏ పూట కా పూటకి రెండు రోజులు పోయిన కాడ నుంచి ఈ పొలం మొత్తం ఏం చేస్తారంటే కొంచెం కొంచెం అక్కడ కొద్దిగా ఆడ కొద్దిగా ఇప్పుడు ఈ తాటాకులు ఉంటుంది ఎండిపోయిన తాటాకులతో చుట్టూ చక్కగా అక్కడ రవ్వ అక్కడ రవ్వ అంటించుకుంటూ అంటించుకుంటే మళ్ళీ మొత్తం కాలుద్దండి. కాల చక్క బూడిద బూడిదగా అయిపోతే చక్క ఎరువు భలేగా తయారవుద్దండి. ఇంటి దగ్గర పోసిన ఎరువు కన్నా చక్క ఇట్లాంటి బూడిద అయితే చాలా మంచిదని చెప్పి పొలం తుక్కు ఎప్పుడు కాలబెడతారండి మా మామయ్య. ఇంకా ఈ మొక్కజొన్న కానీ అదే పని అండి, ఆయనకి ఖాళీ ఉండదండి. ఏ రోలెక్స్ ఎక్కడికమ్మా ఎటు వచ్చిన కుక్క పిల్ల మొత్తం విశ్వాసంతో ఎప్పుడు నా వెంటనే ఉంటుందండి ఇది. రోలెక్స్ ఇట్రా దా దా అమ్మరే. వీటితో స్నేహం భలేగా ఉంటుందండి. అన్నం పెట్టిన కడుపును పుట్టిన పిల్లల కన్నా చుట్టాల కన్నా ఆత్మీయుల కన్నా చక్కగా చాలా విశ్వాసం చూపిస్తుంది ఇది. చూడండి ఎంత మంచిగా ఉందో. తల్లి ఏంటి వచ్చావు, నా కోసం వచ్చావా? ఇంటికి వెళ్దా దా నాన్న వచ్చేదా. రోలెక్స్ వచ్చేయమ్మా. అదిగోండి ఈ విధంగా ఉంది మన పొలం మొత్తం. మళ్ళీ స్టార్ట్ చేస్తారండి పొలం. ఇదంతా కాలబెట్టకపోతే చుట్టూ గొడ్లు వచ్చి చిక్చకా చేస్తాయండి. ఆ బోరు మోటార్ ఉందండి అక్కడ, అదిగోండి మోటార్ ఉంది అక్కడ. అక్కడ నీళ్ళు వదిలిపెడితే గేదెలు అక్కడ పడుకొని చికచికా చేసి కోతులు పడతాయని చెప్పి ముందుగానే నొప్పి పెట్టి పొలాన్ని శుభ్రం చేసుకుంటారు. నొప్పి పెట్టి ఇది అంత ఎరువు తయారు చేసేస్తారు దీన్ని. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి. లక్ష వెళ్ళిపోదాం పదమ్మా, పా బంగారం వెళ్దాంపా. నేను ఇక్కడే నుంచున్నాను ఇంక రానని చెప్పి ఆలోచనతో ఇది అవుతుందండి అది. అది చూసా దాని విశ్వాసం ఎలా చూపిస్తుంది అది. పద ఇంటికి వెళ్దాంపా, పిల్లలు ట్యూషన్కి వెళ్ళిపోయారు, పదమ్మా వెళ్దాం పదా, ఇంటికి వెళ్ళిపోదాం పదా. రోలెక్స్ పా. చూసారండి, చెప్పాను లేదు ఎలా బయలుదేరి అట్లా నడుస్తుంది చూడండి. అది ముందు నేను వెనకండి కాసేటన్నా వెళ్ళినా వాళ్ళు వాళ్ళని పొద్దుపోయి వచ్చినా కానీ ఇంటి దగ్గర నాకు చక్క సెక్యూరిటీ అండి. అసలు ఎంత మంచిగా ఉంటుందో నేను అసలు ఏమి ఇంటికాడ ఏమైనా తేళ్ళు కానీ పాములు ఊర్చేవారు ఇల్లు మాది, పాములు గట్ట ఏమైనా వచ్చినా కానీ చక్కగా కనిపెడద్దండి, అసలు అరుస్తూ ఉంటుందండి ఇది. రోలెక్స్ దా దమ్మా వెళ్ళిపోతాను నేను, రావద్దే రోలెక్స్, నేను రావద్దా? దా దా రోలెక్స్ రా, దమ్మరా దా రోలెక్స్.